YouTube Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పింఛన్ల పంపిణీ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మందికి చేరే అవకాశాన్ని మీరే కల్పించినట్లు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఆంధ్రప్రదేశ్లో వృద్ధుల పండుగ వాతావరణం స్టార్ట్ అయ్యింది. ఆ వృద్ధుల వాతావరణంతో మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా నాయకుల్లో కూడా పండగ వాతావరణం నెలకొంది. అందులో భాగంగా ఈరోజు దాదాపుగా పెంచినటువంటి పింఛన్తో సహా 7,000 పింఛన్ అందజేయనున్నారు ప్రతి గ్రామంలోనూ ప్రతి అర్హులైన వృద్ధులకు. ఈ పింఛన్ రావడంతో ఉదయం నుంచే అందరూ ఏ ప్రాంతంలోని నాయకులు ఆ ప్రాంతానికి వెళ్ళి ఉదయమే వృద్ధులకు పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేపట్టారు. ముఖ్యంగా నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరులో మంత్రి పొంగూరు నారాయణ తెల్లవారిన వెంటనే ఆయన నేరుగా వృద్ధుల ఇళ్ల వద్దకు వెళ్ళి ఆయన పింఛన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు నెల్లూరు ఎంపీ అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలు కూడా పాల్గొన్నారు. వీరు ఇరువురు కలిసి ఉదయమే తెల్లవారుజామునే ఇళ్ల వద్దకు వెళ్ళి వృద్ధాప్య పింఛన్ల పంపిణీ చేయడంతో నెల్లూరు ప్రజల్లో వృద్ధుల్లో ఆనందానికి హద్దులే లేవని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ పులివెందుల జగన్మోహన్ రెడ్డి ఊరు నుంచి నెల్లూరు, అటు తర్వాత ఆంధ్రప్రదేశ్ అంతా కూడా చంద్రబాబు నాయుడుతో సహా వృద్ధాప్య పింఛన్ల పంపిణీ పండుగ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఘనంగా జరుగుతున్నట్లు తెలుస్తూ ఉంది అనేదే నా ఈ చిన్న వీడియో.